అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. గత మూడు నాలుగు రోజుల నుంచి PawanKalyan గారి పైన జరుగుతున్న కాంట్రవర్సీ అదేంటంటే, అతని పెన్ డ్రైవ్లో PawanKalyan గారికి సంబంధించిన రహస్య వీడియోలు, రాసలీలలు ఏవో ఉన్నాయని చెప్పి, ఆ పెన్ డ్రైవ్ అనేది మన కిరణ్ రాయల్ గారు తిరుపతి ఇన్ఛార్జ్ గారి దగ్గర ఉన్నాయని చెప్పి మన కిరణ్ రాయల్ విక్టిమ్ అయినటువంటి లక్ష్మి గారు బయటకు వచ్చి మాట్లాడిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే దీని మీద నేను తెలిసి తెలవక నిన్న మాట్లాడడం జరిగింది. నిన్ననో మొన్ననో నైట్ మాట్లాడినట్టుగా ఉన్నా. అయితే దాని గురించి నేను పూర్తిగా ఎంక్వైరీ చేసిన, కిరణ్ రాయల్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, తిరుపతి సర్కిల్లో నాకు తెలిసిన కొంతమందిని నేను అడగడం జరిగింది. అడిగితే నాకు తెలిసిన విషయం ఏంటంటే, నిజంగానే PawanKalyan గారికి సంబంధించిన కొన్ని అసభ్యకరమైన వీడియోలు, లేకపోతే కొంత PawanKalyan గారు వేరే మహిళతో ప్రవర్తించిన అసభ్యకరమైన సంఘటనలు అందులో ఇమిడ్చారని చెప్పి నాకు తెలిసింది. సో కాబట్టి నాకు PawanKalyan గారు ఎవరితో అలా చేశారు, ఏంది విషయం అని చెప్పి నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా నేను వైసీపీ అనే పార్టీలోకి షిఫ్ట్ అవ్వాలని చెప్పి అనుకుంటున్నా. ఎందుకంటే నిజంగా ఇది వెటకారంతో నేను చెప్పట్లేను, చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఎందుకంటే మొన్న వైసీపీ వాళ్ళ ట్వీట్ల పవర్, సోషల్ మీడియా పవర్ నేను చూసిన తర్వాత అసలు కంగుతిని నేను కొద్దిసేపు మూర్చొచ్చి పడిపోయినా. ఎందుకంటే అంత బాగా సోషల్ మీడియాలో హైప్ తీసుకొచ్చిళ్ళు. అంటే మన విశ్వక్సేన్ సినిమా లైలా మూవీ సంబంధించి ఒక నెగిటివ్ ట్రెండ్ చేసి బాయ్కట్ లైలా అని చెప్పి ఒక ట్రెండ్ క్రియేట్ చేసి దాంట్లో వాళ్ళు విజయం సాధించి వాళ్ళు పొందుతున్న ఆనందం చూస్తా అంటే నిజంగా జగనన్నకు వచ్చిన పదకొండు సీట్ల నుంచి సడన్గా సర్రుమ నూట పదకొండు సీట్లకు ఎగిరిపోయినట్టుగా వాళ్ళ ఆనందాన్ని చూస్తూ ఉంటే నాకు అసలు మతిపోయి మతి భ్రమించి మదం ఎక్కి మదం అంటాను ఆనందం ఎక్కి నేను వైసీపీలోకి షిఫ్ట్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నా. సో దయచేసి నేను కూడా మీ మీ కార్యకర్తని ఇక నుంచి నేను కూడా మీ సోదరుణ్ణి, పేటిఎంలో పేమెంట్ ఎంత వస్తుందో దాంట్లో నాకు కూడా కొంత షేర్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అన్న నేను మీ ఓన్నే, దయచేసి మళ్ళొకసారి దండం పెట్టి చెప్తానా అన్న, నేను మీ ఓన్ని, బయటోన్ని కాదన్న, జనసేనకు నాకు సంబంధం లేదన్న. ఇక నుంచి కలిసి కష్టపడదాం, కలిసి పేటిఎం పేమెంట్ పంచుకుందాం, కలిసి తిందాం, దోచుకుందాం, దాచుకుందాం, అవసరమైతే కలిసి పొడిసేద్దాం. ఇక నుంచి ఇదే మన నినాదం. దయచేసి నన్ను మీ కుటుంబ సభ్యుడిగా, మీ పార్టీలో సభ్యుడిగా భావించాలని చెప్పి కోరుకుంటూ, ఇక విషయంలోకి వస్తే PawanKalyan గారు ఆ లేడీ ఆ లేడీతో అతను ప్రవర్తించిన తీరు చూస్తూ ఉంటే నిజంగా నాకు ఆ డీ సినిమా చూసినావు కదా సేటు, నానే నానే తన నానే తన అన్న అన్న చూడన్నా వాడు ఎట్లా శాడిస్ట్లాగా బిహేవ్ చేస్తాడో, అన్న లేడీస్ తోటి ఎట్లా బిహేవ్ చేస్తాడో చూడన్నా అని చెప్పి అన్న చారి అట్లా బిహేవ్ చేస్తూ ఉన్నాడు. అసలు నిజంగా ఆ లేడీని చూస్తూ ఉంటే నాకే మనసులోంచి అసలు నాకు ఒక సొంత సోదరు సోదరి భావన పుట్టుకొచ్చింది నాకైతే. మరి ఆ అమ్మాయి ఎవరో కాదు, మరి మన మోహిని అమ్మాయి పేరు మోహిని సేటు.
ఓ.
ఏ మోహిని? జగన్ మోహిని కాదు, Her name is Mohini. మోహించింది PawanKalyan గారిని. మోహించి పదే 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 ముగ్గురు పిల్లల్ని నా నాలుగో పెళ్ళం నాలుగో పెళ్ళం నాలుగో పెళ్ళం అని చెప్పి అఫీషియల్గా నాలుగో పెళ్ళం అయిపోయిన ఆ మోహిని గురించి నేను మాట్లాడతానా. ఆ మోహిని అనే అమ్మాయి గురించి, అమ్మాయితోటి PawanKalyan గారు చాలా వేరే ఉంది, అంత జుగుప్సాకరంగా ఉంది. చూస్తూ ఉంటే నాకే అసలు మన ఏదేదో అయిపోతా ఉంది నిజంగా. నాకు కూడా చూ గాల్లో తేలిపోయిన ఫీలింగ్ కలుగుతూ ఉంది ఆ వీడియోలు చూస్తూ ఉంటే. సో ఆ వీడియోలు అతి తొందరలోనే బయటకు వస్తాయి, ఆ పెన్ డ్రైవ్లో ఉన్నాయి, వాటిని మనం వదిలిపెట్టడానికి కూడా రెడీ ఉన్నాం. దయచేసి నేను ముందుగా ఇచ్చేది ఎవరికంటే మన సోషల్ మీడియా వింగ్కి ఇస్తాను. ఎందుకంటే మీ పవరు, మీ ట్వీట్లు అన్న, మళ్ళీ చెప్తాను, నేను మీ ఓన్నే, నాకు కూడా ట్విట్టర్ అకౌంట్ ఉన్నది, నాకు కూడా ఐదు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు, నేను కూడా ట్వీట్లు మస్తు చేస్తా, నా ట్వీట్లకు కూడా మంచి రీచ్ వస్తుంది. కాబట్టి మీ దాంట్లో కలుపుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇక విషయంలోకి వస్తే ఆ మోహినితోటి PawanKalyan గారు చేసిన ఏమంటారు ఆ సాంగత్యమా సాంపత్యమా సంసారమా ఏదంటారు కానీ అవన్నీ ఎట్లా ఉన్నాయంటే నాకు చూస్తూ ఉంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్, నిజంగా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కనుక కలిసి ఉంటే ఎలా ఉంటుందో అలానే ఉన్నారు. అతి తొందరలోనే ఈ అన్అఫీషియల్ అంటే మన ఇంచుమించుగా ఎవరిలా ఉన్నారంటే మన వీడు ఉంటాడు కదా మన వైసీపీలో ఒకడు మాధురి, దివ్వెల మాధురిను వాడు దువ్వాడ శ్రీనివాస, దివ్వెల మాధురి దువ్వాడ శ్రీనివాస్ లాగా అంత ఆనందకరంగా ఉంది జంట. సో మరి అతి తొందరలోనే ఫోటోలు కూడా నేను సోషల్ మీడియాలో వదలడానికి సిద్ధపడతాను. అంటే ఎన్ని మార్ఫింగ్ చేసిన ఫోటోలు ఉన్నాయి నా దగ్గర, కానీ మార్ఫింగ్ చేసినవి కావు, ఒరిజినల్ ఫోటోలే కావాలి. కాబట్టి మీ అందరికీ ఒరిజినల్ ఫొటోస్ని నేను తీసుకురావడానికి ట్రై చేస్తా. కాబట్టి PawanKalyan గారి పైన ఇక నుంచి మీరంతా సోషల్ మీడియాలో బలంగా ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో, మన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మీ నడువుని బిగగట్టుకొని మీ చేతుల్లో ఉన్న పిడికిలు ఇట్లా బిగించి PawanKalyan మీద యుద్ధం చేయాలి. దయచేసి ట్వీట్లతో పాటు ట్వీట్లు వేయండి, ట్వీట్లు వేస్తేనే మనకు సీట్లు వస్తాయి. దయచేసి ట్వీట్లు మాత్రం ముఖ్యం మిగులు, ట్వీట్లు మిస్ అవ్వద్దు. ఎక్కడ చూసినా ట్రెండింగ్లో మనమే ఉండాలా, సోషల్ మీడియా మొత్తం ఓ అనాలి. అసలు ఒక్కొక్క ట్వీట్ ఎత్తంటే ఓ ఓ అని మొత్తుకోవాలా మన, అట్లా అలా ఉండాలి. కాబట్టి ఎక్కడ తగ్గకండి, అసలు తగ్గే ప్రసక్తే లేదు. సోషల్ మీడియాను దున్ని పడదే దున్ని పడేద్దాం, బూతులు కంట్రోల్ చేసుకుంటున్నాం. కాబట్టి ఇక నుంచి మీరంతా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నా. ఏమన్నా చెప్తావు సేటు?
ఏం చెప్పాను నేను?
చెప్పు, పర్లేదు చెప్పా. ఇప్పుడు PawanKalyan గారు ఆయన కాసేపు ఆపాలి ఈ ఫోన్లో.
ఓకే.
ఈ పండుగ అయినాడు, పండుగానికే నేను కూడా చేసింది నాకు ఈ పండ ఆ పండ
పండుగ ఈ పండుగ లడ్డు పండుగ.
లడ్డు పండుగడే నాకు కూడా చేసింది. అయితే చెప్పాను సలహాలు, ఈ పవన్ కళ్యాణ్కు నాలుగో భార్య అని చెప్పి సోషల్ మీడియాలో హైప్ తీసుకొస్తా ఉన్నారు. మరి ఆ నాలుగో భార్య గురించి ఆ వీడియోలు మరి ఏం చేద్దాం అంటావు వీడియోల్ని?
ఏం చేస్తావు?
బయట పెట్టి వీడియో డైరెక్ట్
బయట పెడితే బయట పెడితే మరి మనకేమి ఇస్తారు? ఏమన్నా డబ్బులు ఇచ్చేది ప్యాకేజ్ ఏమన్నా ఉంటే బాగుండు మనం ఇచ్చేటోళ్ళం.
డైరెక్ట్ జగన్ అన్న పంపు.
జగన్ అనేది వచ్చింది చెడు
జగన్ అన్న జగన్ అన్న పంపిస్తాను నీకు.
ఏం పంపిస్తాడు? పైసలు ఇస్తాడా?
ఉమ్.
సో మరి అది మరి మ్యాటరు. కాబట్టి మీరంతా జగన్మోహన్ గారితో PawanKalyan గారు ఉన్న నాలుగో వదిన నాలుగో వదిన అని చెప్పి అంటా ఉన్నారు. సో నాలుగో వదినకు సంబంధించి ఇదే విషయం ఉంది. ఇంకా ఉన్న ట్రెండింగ్ టాపిక్స్ ఉన్నాయని చూస్తే మరి మనకైతే ట్రెండింగ్ టాపిక్స్ ప్రస్తుతం ఏం కనపడతలేవు. ఇది తప్పితే ఎక్కడ చూసినా అవును నాకు అమ్మాయిల వీక్నెస్ ఉందని కిరణ్ రాయల్ అంటూ ఉన్నాడు. ఏముంది మనకు ప్రస్తుతానికి? పండుబాయ్ నీకు ఫస్టే చెప్పిన కదా పండుబాయ్,
ఏందా? ఒక వీడియో చేస్తాను. అందులో ఫోన్ చేసింది. ఏమైందట?
ఏమ్రా
ఏంటి ఛార్జింగ్ పెట్టుకున్నావు?
ఛార్జింగ్ పెట్టుకోవడానికి వచ్చిన.
చెప్పురా.
సో ఇదే ఆ మ్యాటరు. ఇంతకు మించి ప్రస్తుతానికి ట్రెండింగ్ టాపిక్స్ ఏం లేవు. సో ఆ నాలుగో భార్య గురించే మీరు అంత ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. ఆ నాలుగో భార్య గురించి నువ్వేమైనా మాట్లాడతావా?
నేనేం మాట్లాడుతా చెప్పు, నువ్వు నువ్వు చెప్పు, నేను మాట్లాడతా.
ఏం చెప్పాను? PawanKalyan కట నాలుగో భార్య అట, దాని గురించి బాగా డిస్కస్ చేస్తూ ఉన్నారు. మరి
బో ఎట్లా మరి?
అదే మరి మోహిని అనే ఒక లేడీ PawanKalyan గారిని బాగా మోహించి తాపించి తపించి ఆయనతోటి ఏదో పెన్ డ్రైవ్లో ఏదో వీడియోలు ఉన్నాయి. సో ఆ వీడియోల్ని నేను అతి తొందరలోనే బయటికి తీసుకొస్తా. తమ్నేలు కూడా చూసిల్లు కదా. ఇక నుంచి నేను మీ ఓన్ అన్నా, దయచేసి నన్ను పగోడిగా చూడకండి, నేను మీ ఓన్ని మీ ఓన్ని మాత్రమే. ఓకే, ఆ పైన ఇంకేమైనా ఉందా మాట్లాడితే?
ఇంకేమన్నా మరి ఆయన ఏమంటాడు?
ఎవరు?
PawanKalyan ఏమంటాడు?
PawanKalyan అసలు ఇప్పటిదాకా రెస్పాండ్ కాలేదు. ఎందుకంటే ఆయన మెయిన్గా ఆయన రెస్పాండ్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఇదే చెప్పిన కదా, PawanKalyan గారి వీడియోలు ఈయన దగ్గర ఉన్నాయన్నమాట. ఎవరి దగ్గర? కిరణ్ రాయల్ దగ్గర. ఇప్పుడు అతన్ని పార్టీలకి వెళ్ళి తీసేసినా, అతని పార్టీలకి వెళ్ళి ఎలిమినేట్ చేసినా కూడా అతను పెన్ డ్రైవ్ బయట పెడతాడని భయపడతాను PawanKalyan.
ఉమ్.
సో ప్రతి ఒక్కరు కూడా అదే అంటారు. ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళని తిట్టిండి, వీళ్ళని తిట్టిండి, వీళ్ళని తిట్టిండి, ఇంతమందిని నిజంగా అంతమందిని తిట్టినప్పుడు మరి PawanKalyan గారు నిజంగా తీసేయాలి. లేకపోతే ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వచ్చు అసలు PawanKalyan గారు. మరి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా ఎట్లాగిలో నాకు అర్థం కావట్లేదు. కానీ అసలు నాలుగో వదినతోటి జగన్మోహిని జగన్మోహిని ఎందుకు వస్తుంది? మోహిని సారీ మోహినితోటి ఆయన కలిసిన ప్రైవేట్ వీడియోలు ఆ పెన్ డ్రైవ్ కిరణ్ రాయల్ దగ్గర ఉంచుకొని కూడా అతను ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇవ్వలేదో నాకు అర్థం కావట్లేదు అసలు. ఎందుకంటే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే పెన్ డ్రైవ్ బయట పెడతాడన్న ఆ మాత్రం భయం PawanKalyan కి లేకపోతే ఎట్లా చెప్పు. నిజంగా పెన్ డ్రైవ్ బయట పెట్టాల్సిందే. ఇక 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 లాభం లేదు. ఇక నుంచి మనం సోషల్ మీడియా మొత్తం తగులుకోండి, వదలొద్దు. Don't leave the cops. వీడి కాపులు చదువుతారు ఎందుకమ్మా నా సింగిల్ హ్యాండ్ చాలని చెప్పి అంటారేమో. నో, చిచి don't leave him please call to cops అంటారు కదా, ఓకే. కాబట్టి ఎవ్వరు విశ్రాంతి తీసుకోవద్దు, ఎవ్వరు ట్వీట్లు వేయడం మాత్రం ఆపొద్దు. మన బలం, మన గలం, మన ట్విట్టర్ మీడియా, సోషల్ మీడియా. ఆ పవర్ చూస్తూ ఉంటే నాకే కాళ్ళు చేతులు ఆడకుండా అసలు అంత అయోమయంగా ఉంటుంది. సో దయచేసి అర్థం చేసుకోండి, మన బలం హనుమంతుని బలం లాంటిది. మన బలం ఎంతో మనకే తెలియదు. మనం ఒక సినిమాని ఫ్లాప్ చేసినాం అంటే మామూలు విషయం కాదబ్బా అది. ఆ క్రెడిట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మన మీడియా ఛానల్కి వచ్చి మన సోషల్ మీడియాకే ఇవ్వాలి. తర్వాత గేమ్ చేంజర్ మూవీ ఫ్లాప్ అవడం కూడా అది కూడా మన ఖాతాలోకి వేసుకోవాలి. అట్లనే ఆర్జీవి తీసిన యాత్ర యాత్ర టూ సినిమాల ఫ్లాపులు కూడా మన అకౌంట్ ఈ మన అకౌంట్లోకి ఎందుకు వస్తాయి అంటే అప్పుడు మనం వీక్ ఉన్నాం కదా. Okay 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 sir okay sir. అప్పుడు నూట యాభై ఒక్క సీట్లు వచ్చి మనం వీక్ అయిపోయినాం కాబట్టి ఇప్పుడు పదకొండు వచ్చినాయి కాబట్టి మనం బాగా స్ట్రాంగ్ అయిపోయినాం. కాబట్టి ఇక నుంచి ఎక్కడన్నా ఎవడన్నా మన గురించి నెగిటివ్గా మాట్లాడినా, నెగటివ్ ట్రోల్ చేసినా, ఇక నుంచి అన్నయ్యని ఏమన్నా సినిమా చా సినిమా స్టేజ్ మీద రాజకీయం మాట్లాడిన, అన్నయ్యని టార్గెట్ చేసిన, లేకపోతే ఇంకేముంది పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్ గురించి ఎవడన్నా ఏమన్నా మాట్లాడినా, మమ్మల్ని ఎవడన్నా టార్గెట్ చేసినా ట్వీట్లు వేస్తాం, ట్రెండ్ చేస్తాం. ప్రత్యేక ప్రత్యేక హోదా మనకి ఎందుకు వస్తుంది మర్చిపోయినా. ప్రత్యేక హోదా అయిపోయింది, వాళ్ళు పవర్ అయిపోయింది. ప్రత్యేక హోదాతో మనకేం అవసరం. కానీ మనకు ప్రత్యేక హోదా తేలేదనే కదా జనాలు వేసిళ్ళు. తీసేయి తీసే తీసేయి. తర్వాత ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా సాధిస్తాం, అసెంబ్లీకి అడుగు పెడతాం, మొత్తం స్టే మొత్తం దద్దరిల్లిపోయేలా చేస్తాం. అక్కడికి వెళ్ళి మా అన్నయ్య మాట్లాడేటప్పుడు ఎవడన్నా మా కౌంటర్ వేస్తే మీడియా ఉంది కదా మాకు ఆల్రెడీ ట్విట్టర్లో మేము చాలా స్ట్రాంగ్, ఇక నుంచి చూపిస్తాం మేము అంటే ఏంది, మా తడాకా అంటే ఏందో మేము చూపిస్తాం. వెరీ సూన్ మీరంతా చూస్తారు, మేము చూపిస్తాం. ఓకేనా? Are you ready? ఇంకేమైనా మాట్లాడతావా? ఏమైనా ఉందా ఇంకా
ఏముంది?
అని చెప్పేది
ఏం చెప్తాం?
ఏం చెప్పవా? ఓకే, ఏం చెప్పడట. చెప్పిన వరకు గుర్తుంది కదా. ఇక నుంచి నేను మీ వాడిని, దయచేసి నాకు ఇప్పటి నుంచి మీ సపోర్ట్ కావాలి, మీ మద్దతు కావాలి, మీరే నాకు పేమెంట్ చేయాలి. Thank you. జై హింద్.